ఫీవర్ వచ్చేసింది, మాట్లాడే కూడా ఎనర్జీ లేదు. అండ్ మనమైతే రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతాము. సో ఎక్కడ కానీ స్టాప్ చేయమన్నమాట రైడ్. ఈరోజు ఎక్కడ ఎందుకు స్టే చేస్తానంటే దానికి రీజన్ రేపే తెలుస్తుంది మీకు. సో కొంచెం సపోర్ట్ చేయండి, సింపతి కోసం తీయడం లేదు. సో సైక్లింగ్ అంటే ఎట్లా ఉండదని చూపిద్దామని చేస్తున్నా. సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి. టెంట్ లేదు కదా, సో మనం డికాత్లాన్ దగ్గరికి వచ్చాము స్టోర్కి. సో మనమైతే టెంట్ తీసుకొని ఇంకా బయలుదేరదాము. టూ పర్సన్స్ టెంట్ సరిపోతుంది అనుకుంటానా, ఒకవేళ త్రీ పర్సన్స్ టెంట్ ఏమైనా తక్కువ వస్తే చూద్దాము.
Savoring this moment. Is this the last goodbye? I don't want each other. I just one of us life. So please just pull away. I can't look you in the face. I don't wanna have to lie.
So నా వల్ల అయితే అసలు కాలేదనమాట. సో ఇప్పుడు హాస్పిటల్కి పోయేంత సీన్ లేదు. అండ్ మనమైతే ఫస్ట్ ట్యాబ్లెట్ అని తెచ్చుకుందాము. సో నడుచుకుని వెళ్తా అంటే కూడా చూసారా తల అంతా ఎట్లా అయిపోయింది, చెమట, అసలు భయంకరమైన రైడ్ ఇది. సో ఇక్కడ మెడికల్ షాప్ ఉంది. ఇక్కడ మెడికల్ షాప్స్ కూడా ఏమంత డిగ్నిటీగా లేవు, అంటే నార్మల్ కిరాణా కొట్టులాగా పెట్టేశారనమాట. మనము విజయవాడ రీచ్ అయినప్పటి నుంచి టూ డేస్ అయితే అన్న వాళ్ళ రూమ్లో ఉన్నామన్నమాట. అన్న పేరు మోహన్, అండ్ పలమనేరు దగ్గరే. అండ్
ఓకే, బషీర్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ పలమనేరు నుంచి మనకి ఇంతకుముందు లాస్ట్ వీడియోలో వచ్చేసి లడాఖ్కి రైడ్ వెళ్ళాడు బై సైకిల్ పైన. ఇప్పుడు సేమ్ అదే విధంగా రైడ్ స్టార్ట్ చేశారు. ప్లీజ్ అందరూ వచ్చేసి బషీర్కి సపోర్ట్ చేయండి. అది మన పలమనేరు నుంచి వచ్చేసి ఇంత లాంగ్ సైకిల్లో వెళ్ళడం వచ్చేసి that's a great thing. So అది అందరూ వచ్చేసి అబ్జర్వ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
దుర్గమ్మ తల్లికి పోలీస్ స్టేషన్కి ఇక్కడ ఒక చిన్న రిలేషన్షిప్ అయితే ఉంది. అలాగే రిక్షా డ్రైవర్కి అండ్ దుర్గమ్మ టెంపుల్కి కూడా ఒక రిలేషన్షిప్ ఉంది ఇక్కడ. సో అంతా తెలుసుకుందాం ఈ వీడియోలో. అండ్ ఫస్ట్ అయితే మనం ర్యాపిడో బుక్ చేసుకుని ఫస్ట్ టెంపుల్ దర్శనం అయిపోయినాక దాని గురించి డిస్కస్ చేద్దాం.
ఉంది. సో నేను ఫస్ట్ బయటపడాలి, ఊపిరి కూడా ఆడడం లేదు నాకు భయంకి. అండ్ ఎట్లా వెళ్ళాలి కూడా అర్థం కావడం లేదు.
అంది. సో నేను ఫస్ట్ బయటపడాలి, ఊపిరి కూడా ఆడడం లేదు నాకు భయంకి. అండ్ ఎట్లా వెళ్ళాలి కూడా అర్థం కావడం లేదు. ప్రజెంట్ వచ్చి మనం విజయవాడలో ఉన్నాం. ఫస్ట్ విజయవాడ వస్తేనే ఫస్ట్ గుర్తు వచ్చేది కనకదుర్గమ్మ టెంపుల్ కాబట్టి మనం అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాలని మీకు వీడియోలో చూ చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడి నుంచి అయితే ర్యాపిడో బుక్ చేసుకుందాం, ఎందుకంటే సింగిల్గా వచ్చినప్పుడు ర్యాపిడో చాలా బెస్ట్ ఆప్షన్. ఒకవేళ ఫ్యామిలీతో వస్తే క్యాబ్ కానీ ఆటో కానీ వెళ్ళొచ్చు. మనకైతే ర్యాపిడో అక్కడ ఎల్లో బండి ఉంది కదా, చాలా పెద్ద అంకుల్ అనమాట. ఈ ఏజ్లో ఎంత కష్టపడుతున్నారు కదా, చాలా గ్రేట్ అనమాట. ప్రకాశం బ్యారేజ్ కదన్నా, ఇదే అనమాట మెయిన్ టెంపుల్. అండ్ చూ చూడండి మనకి ఇండియాలో ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కడ మత అవి అవి విభేదాలు అయితే ఏం లేవు. అండ్ టెంపుల్ ముందే మనం ఎవరో లోనే అక్కన్న మదన్న కేవ్స్ అని ఉంటుంది. సో చూద్దాం లోపల ఎలా ఉంటుందో. చూడండి ఉంది కేవ్స్ అనమాట. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవంతా. సో వచ్చినప్పుడు ఇవంతా చిన్న చిన్న విషయాలంతా మీరైతే ఎక్స్ప్లోర్ చేయండి, ఎక్కడ మర్చిపోకుండా. సో ఈ కేవ్స్లో అయితే ముందు ఇక్కడ ఎవరు పడుకోనికి కానీ సెక్యూరిటీ అట్లా ఉంటుంది అనుకుంటానా. చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి కేవ్స్. కేవ్స్ మధ్యలోనే మనకి వినాయక స్వామి రూపం అయితే ఇక్కడ తెలుస్తుంది. చూడండి, చూసేకి శివలింగం లాగా ఉంది. అండ్ పూజలు కూడా చేసినారు ఇక్కడ. కానీ ఇది ఏంటో కరెక్ట్గా అర్థం కావడం లేదు, ఎందుకంటే స్టోన్ మొత్తం అరిగిపోయింది అనమాట. కేవ్స్ న్యాచురల్గా బిల్డ్ అయినాయా లేదంటే ముందు రాజుల కాలంలో బిల్డ్ అయినాయా అని తెలియడం లేదు. కానీ చూసేకైతే చాలా భయంకరంగా ఉన్నాయి, ప్లస్ చాలా అందంగా కూడా ఉన్నాయి. అండ్ నైటింగ్ ఇక్కడ ఎవరైనా హాల్ట్ చేసే కూడా అంత బాగుందన్నమాట. సో మనకి ఎటువంటి కండిషన్లో అయినా లోపలైతే వేడిగా ఉంటుంది, చలి అయితే అవ్వదన్నమాట. సో ఏమైనా ముందు కాలంలో ఉన్న రాజులు కానీ వాళ్ళ ప్లానింగ్ కానీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొబ్బరికాయ అవి ఇవి కొట్టచ్చు, ప్లస్ అమ్మవారికి అయితే గాజులు సమర్పించవచ్చు. సో సెట్ వచ్చి వన్ టెన్ రూపీస్. సో తెలియని వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ అడుగుతారు. సో వన్ టెన్ రూపీస్ అనమాట మొత్తం సెట్ వస్తుంది. చిన్న షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంది. సో ఎవరైనా షాపింగ్ చేయాలంటే కూడా ఇక్కడ చేసుకోవచ్చు పిల్లలతో వచ్చినప్పుడు.
టెంపుల్కి వెళ్ళాలి. అండ్ కింద ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ స్టెప్స్ అనమాట. సో ఈ బిల్డింగ్ స్టెప్స్ ఎక్కితే పైన అయితే టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతాము. సో అందరూ వెళ్తున్నాం, సరే మనం కూడా వెళ్ళిపోదాం. సో
ये चप्पल रहने देगा इसका, ये चप्पल रहने दे बाबू। क्या स्कूटर के नीचे रख दो चप्पल, ये चप्पल कहाँ रखे इसका, स्कूटर के नीचे रख देते हैं। बाबू गिर जाओगे, नहीं पकड़ गिर जाएगा। रे बाबू आप बाइक पकड़।
మనకి ఫ్రీ బస్ అయితే ఇక్కడికి వస్తాయండి. ఇక్కడ నుంచి అయితే మనం ఫ్రీ బస్ వెళ్ళొచ్చు. జస్ట్ హాఫ్ కిలోమీటర్ కానీ వన్ కిలోమీటర్ ఉంటుంది. సో నా సజెషన్ ఏమంటే స్టెప్స్ ఎక్కి వెళ్ళడం చాలా బెస్ట్ అనమాట. అండ్ ఇక్కడ చాలా మంది చెప్తారు కొబ్బరికాయలు అవి ఇవి. సో పైన కూడా చూసా, పైన కూడా చాలా తక్కువలో దొరుకుతాయి. సో ట్రై చేయండి, ఎక్కడ కూడా కొనుక్కోవచ్చు. అండ్ ఎవరన్నా కోనేటిలో స్నానం చేయాలంటే ఇవే అండి ప్లేస్. సో ఇక్కడ చాలా మంది చేస్తూ ఉంటారు. సో లేడీస్కి సపరేట్గా ఉంటుంది అండ్ జెంట్స్కి సపరేట్గా ఉంటుంది. అంటే అది ఎక్కడైనా కామన్ అనమాట. అనమాట ఇప్పుడు పున్నమి ఘాట్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మనకి అక్కడి నుంచి అయితే మళ్ళీ బోట్లు అయితే పిలిచి పిలుచుకొని వెళ్తారు. సో మనం పున్నమి ఘాట్కి అయితే వెళ్దాము. మనకి ఆటోస్ వస్తున్నాయి. సో ఆటోస్లో ఎంత అడుగుతారు ఏమి అని అడుగుదాం అనమాట. పున్నమి ఘాట్. అండ్ ఫ్రెండ్స్ ఫోన్పే ఉంది కానీ వర్క్ అవడం లేదంట. సో టెన్ రూపీస్ క్యాష్ అయితే తెచ్చుకోండి చిల్లరగా. అండ్ నేనైతే ఇక్కడ ఫోన్పే చేసి ఇక్కడ తీసుకోవాలి, ఇంకా బ్లాక్లో తీసుకోవాలి, మనీ కూడా బ్లాక్లో కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇదేమంటే ఎంట్రన్స్. సో ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది రూపీస్. దాని తర్వాత ఇప్పుడు up and down one twenty rupees. మనకు స్పీడ్ బోట్ కూడా ఉంటుంది సిక్స్ హండ్రెడ్ రూపీస్ త్రీ పర్సన్స్కి. And per per person two hundred పడుతుంది. అండ్ స్పీడ్ బోట్ అయితే తీసుకోలేదు, కొద్దిగా చిల్ అవుదామని నార్మల్ అప్ అండ్ డౌన్ అయితే తీసుకున్నా. ఈ జట్టి ఉన్నాయి కదా ఇవి. సో ఇక్కడ త్రీ డి ట్వెల్వ్ డి ఇది కూడా ఉంది. సో చిల్డ్రన్స్ వస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ స్పీడ్ స్పీడ్ బోట్స్ వచ్చేవి. అండ్ మనం వెళ్ళేది దీంట్లో అనమాట. సో మనం ఎప్పుడు హై రేంజ్లో పోవాలి కాబట్టి దీంట్లో వెళ్ళలేదు. స్పీడ్ బోట్లో అయితే సింగిల్గా వెళ్తాము. సో వీళ్ళంతా ఇంకా వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా మనుషులు వచ్చేంత వరకు అలో చేయరనమాట.
ఇట్లా వన్ ట్వంటీ అంటే చీప్ అనుకున్నా, కానీ వన్ ట్వంటీ పైన పెడితే ఎవరు రారనమాట, అంత ఉంది ఇది. సింహం అనమాట. మీకు ఎవరికైనా సింహం అనిపిస్తే కామెంట్ చేయండి. చూసాకైతే క్రాస్ బ్రీడ్, కుక్క క్రాస్ బ్రీడ్ లాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఇక్కడ నేను గమనించింది ఏమంటే టూరిస్ట్ కంటే వర్కర్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట ఇక్కడ. ఫ్యామిలీతో వస్తే మాత్రం చిన్నపిల్లలతో వాళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వచ్చు. అండ్ న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కూడా రావచ్చు, కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు, హ్యాపీగా అయితే వెళ్ళచ్చు. ఉంటుంది కాబట్టి దీన్ని అయితే పోవచ్చు. Five hundred will be fine if adult used. Fine కట్టే కంటే ఊరికి ఒక ఐదు నిమిషాలు అట్లా చేసి వెళ్ళిపోదాము. వేస్తాను, ఎందుకంటే వెనకాల బోర్డు చూసారా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ అంట. అంటే ఫోర్టీన్ ఇయర్స్ కంటే ఎక్కువ అయితే ఒకవేళ వస్తే ఫోర్టీన్ ఇయర్స్ చెప్తా. సో మీరు కూడా ఫోర్టీన్ ఇయర్స్ అని చెప్పండి నన్ను. అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. సో ఇక్కడ ఏమంటే మెయిన్ వన్ డే అయితే మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే కూడా క్రాస్ బ్రీడ్ లాగా ఉన్నాయి, చూసే గుర్రాలు లాగా లేవు, కొద్దిగా గాడిదల్లాగా ఉన్నాయి. Speed boat, red లో lobster, jet ski, kayaking, pedal boating, bumper, banana ride, banana boat, stand up pedal boat and water cycle ఇన్ని అయితే వస్తాయన్నమాట. సో ఇవన్నీ ఫ్యామిలీతో వస్తే బాగుంటుంది, ఫ్రెండ్స్తో అట్లా వస్తే. సో సోలోగా అయితే వర్తబుల్ కాదనిపించింది నాకైతే. ఇది యాపిల్లా పొమగ్రనేట్ అర్థం కాలేదు నాకు. అంటే యాపిల్ లాగే ఉంది, కొంచెం పొమగ్రనేట్ లాగా ఉంది డైరెక్ట్గా చూస్తా అంటే. And don't touch the sculptures. And ఇక్కడ అవే ముందుగానే షేప్ అవుట్స్ ఉన్నాయి, మీరు ముట్టారంటే ఇంకా షేప్ అవుట్స్ అవుతాయని అలా రాశారనమాట. యార్డ్ బాగా నచ్చింది చూడు, చెట్లకి చిన్న అంత బాగా కట్టారు. సో ఆర్ట్ తప్ప నాకు ఇక్కడైతే ఇంకేం నచ్చలేదన్నమాట. ఇక్కడ స్కామ్ చేసాక చూద్దాము. సిక్స్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాం జస్ట్ దీనికోసము. అండ్ రిమైనింగ్ ఏదైనా ఎంటర్ అయ్యే ట్రై చేద్దాము. పెద్ద స్కామ్. అండ్ ఇది చూడండి, గ్లాస్ మీద నడుస్తా అంటే ఇది భయం అనిపిస్తుంది, కానీ నడుస్తాను. దీనికి ఎట్లుందంటే ఇంకా పెద్ద వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ అర్థం కావడం లేదు. సో ఎటు వెళ్ళినా ఒకటే ఇది తెలుస్తుంది. సో నేను ఫస్ట్ బయటపడాలి, ఊపిరి కూడా ఆడడం లేదు నాకు భయంకి. అండ్ ఎట్లా వెళ్ళాలి కూడా అర్థం కావడం లేదు. చేతులు ఇట్లా పెట్టుకుని వెళ్తా అన్నా. చూడండి ఇక్కడ ఏదో ఆక్టోపస్ ఉంది. ఊఫ్, తగులుకున్నాయన్న. మ్యాజిక్ మిర్రర్లకి ఎంటర్ అవుతున్నాము. చూసాక ఎంట్రన్స్ ఎట్లుంది అండ్ లోపలైతే అద్భుతంగా ఉంటుందని విన్నాను. చూద్దాం ఇప్పుడు లోపల ఇట్లా ఎంటర్ అయినాక మనం చూపిస్తా మీకు. ఇట్లా గ్లాసెస్ ఉంటాయి అనమాట. సో మనం ఏ పక్క అంటే ఆ పక్క వెళ్ళిపోవచ్చు. సో వెళ్ళినప్పుడు ఏమంటే మనకి లాస్ట్కి గ్లాసెస్ క్లోజ్ అయిపోతాయి. అంటే చూడండి ఇప్పుడు ఇక్కడ గ్లాస్ ఉంది, క్లోజ్ అయిపోయింది. సో మనకి ఏ పక్క వెళ్ళాలో తెలియదు. సో ఇక్కడ వచ్చి చాలా అరరుగా ఉంటుంది ఒకవేళ భయపడే వాళ్ళు, ఎందుకంటే నాలుగు వైపులా మనమే ఉంటాము.
అన్ని వైపులా నాలుగు దిక్కులో మనమే ఉంటాము. అండ్ అక్కడక్కడైతే కొన్ని బొమ్మలు వస్తాయి, టక్కని వస్తాయి. అండ్ చూసే కొద్దిగా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాంటి బొమ్మలు వస్తూ ఉంటాయి. అండ్ ఎవరు మిస్ కాకండి, ఇక్కడికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రై చేయండి. కొంచెంసేపు దగ్గర దగ్గర ఉండండి, లేదంటే తప్పిపోయిందంటే ఆల్ రౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్ అయినా నడవాల్సి వస్తుంది మళ్ళీ మీరు. సో అట్లా ఇట్లా తిరగాల్సి వస్తుంది, మీకు రోడ్ అయితే చాలా కన్ఫ్యూజన్ అయిపోతుంది అనమాట. సో నాకు ఫస్ట్ అయితే ఇది సెకండ్ టైం రికార్డ్ చేస్తాను. ఫస్ట్ అయితే భయం అనిపించింది, మళ్ళీ అయితే కొద్దిగా అలవాటు అయిపోయింది. సో ఇది వచ్చి క్రికెట్ జోన్ అనమాట. సో వీఆర్లో క్రికెట్ కూడా ఆడుకోవచ్చు అండ్ పిల్లలకి. అండ్ ఇది చాలా వర్తబుల్ అనిపించింది. సో ఏమన్నా వస్తే నేను ట్రై చేయండి. ఇట్లా బోర్డు వచ్చిన వరకు వెయిట్ చేయాలి. సో వెయిట్ చేయండి, మీ బోర్డు వచ్చి వచ్చింది. అండ్ ఇప్పుడైతే బోట్ ఎక్కి వెళ్ళిపోదాం. సో వీళ్ళంతా బక్కరాలు అనమాట. సో అందరూ వెళ్తున్నారు. వెళ్ళింది ఈ బోట్ కదా, ఈ బోట్లో అయితే కొద్దిగా బాగుండేది. ఇది లగ్జరీ బోట్ అనమాట. సో ఇది కాస్ట్లీ పెడితే దీంట్లో వెళ్ళొచ్చు. లోపల రెస్టారెంట్ లాగుంది లోపల. సో దీంట్లో నెక్స్ట్ టైం ట్రై చేయండి మీరు వచ్చే ఫ్యామిలీతో. అండ్ సింగిల్ కాబట్టి దానిలో అయితే అడ్జస్టబుల్ అయితే వెళ్ళిపోయాను. సో మనం నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ వచ్చి తినేయకండి. ఇది వచ్చి పెళ్లి భోజనము. సో ఇక్కడ నుంచి అయితే బెంజ్ సర్కిల్లో ఉంటుంది. సో అక్కడ వెళ్దాము, చాలా స్పెషల్ భోజనం అంట. సో ట్రై చేద్దాం అక్కడ. అనమాట స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనమాట. ఇది చాలా ఫేమస్. మనకి దీంట్లోనే ఒక టిక్ టాక్లో కూడా ఒక రీల్ బాగా ఫేమస్ అయింది కదా, అప్పుడు చూపిస్తా రీల్. అండ్ సామాజిక న్యాయ మహాశిల్పం. సో వచ్చిన గడ్డే బాగుంది, ఎందుకు కట్ చేస్తాం తెలియడం లేదు. ఆ దానికి దీనికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. కొద్దిగా హైట్గా పెట్టింటేనే బాగుండు, మొత్తం లేకుండా కట్ చేస్తున్నారు. ఇలాంటివి చూసినప్పుడు కొద్దిగా బాధ అనిపిస్తుంది. చూసాక అది ఎంత బాగుంది చూడండి. ఫైవ్ రూపీస్ చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఆ స్టాచ్యూ కట్టేదానికి డబ్బులు కూడా రావన్నమాట. చాలా రీజనబుల్గా పెట్టారు. చాలా ఫస్ట్ ఇంప్రెషన్ చాలా మంచిదైంది నాకు ఫైవ్ రూపీస్తో, ఎందుకంటే ప్రతి ఒక్కరు చూడొచ్చు. బాల్యం.
రియల్గా ఉంది కదా, కానీ ఇది బొమ్మ అనమాట. అంత ఇది ఆర్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ చెట్టు కూడా ప్లాస్టిక్ చెట్టు అనమాట. నేను ఫస్ట్ చూసి నార్మల్ చెట్టు అనుకున్నా, గాలి అంతా చూడండి రియలిస్టిక్గా పెట్టారు, ఎక్సలెంట్గా ఉంది కదా. నాకు ఈ బొమ్మ అయితే చాలా నచ్చింది అనమాట. సో చూసే ఎంత రియలిస్టిక్గా ఉంది కదా. సూపర్గా ఉంది. అసలు మన మనుషుల్లాగే ఉన్నారనమాట. ఇక్కడ మన భారత రాజ్యాంగం మొత్తం తెలుస్తుంది అనమాట. నువ్వు చూస్తా అంటే మన భారతదేశం ఎంత గ్రేట్ అని ఇప్పుడు తెలుస్తుంది. ఎన్ని డేస్ ఏదో అనుకున్నా కానీ ఇప్పుడు చూస్తా అంటే అర్థమవుతుంది అనమాట. మన భారతదేశం గొప్పతనము ఒక్కొక్క స్క్రీన్లో చూస్తా అంటే అసలు నాకు ఇంకా అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. బాబా రాగానే ఇట్లా ఉంటుంది అనమాట. So five rupees entry ticket చాలా వర్తబుల్ అనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. అసలు మ్యూజియము ఎక్సలెంట్గా ఉందన్నమాట ఈ మ్యూజియం మాత్రం. సో ఇక్కడ పికాక్ పికాక్ చూడండి ఎంత బాగుందో, పికాక్ ఎక్సలెంట్గా ఉంది కదా. ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి సూపర్గా ఉంది ఇక్కడ పికాక్.
గా ఉందన్నమాట లోపలంతా. ఫైవ్ రూపీస్కి చాలా వర్తబుల్. సో ఆరాంగా ఇచ్చేయచ్చు ఫైవ్ రూపీస్. ఫైనల్లీ స్టాచ్యూ కూడా ఎక్స్ప్లోర్ చేసి ఇప్పుడు రూమ్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి.